నమస్తే, నేను ప్రశాంత్. గంజాయి తాగుతున్నారా? గంజాయి తాగి ఇక నుండి పోలీసులకు దొరికితే, అదేవిధంగా అమ్మాయిలని ఏడిపిస్తే ఇక నుండి ఎలా ఉండబోతుంది, ఎలాంటి శిక్ష పడబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఈ మధ్యకాలంలో గంజాయి కేసెస్ ఇప్పుడున్న ప్రభుత్వంలో గంజాయి కేసెస్ కొంచెం తగ్గినట్లు మనకు అనిపిస్తూ ఉంది. ఒకవేళ గంజాయి తాగి దొరికినా కానీ, అమ్మాయిల్ని ఏడిపించినా కానీ, ఇలాంటి అన్యాయాలు అక్రమాలు చేసినా కానీ, సో ఎలాంటి శిక్ష పడబోతుంది?
ఒక 5 సంవత్సరాలు అంటే 2019 నుంచి 2024 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా తయారైంది అంటే గంజాయి ప్రదేశ్గా మారింది, మధ్యప్రదేశ్గా మారింది. అంటే చీప్ లిక్కర్లు తీసుకొచ్చి సో మధ్యప్రదేశ్గా మార్చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైసీపీ ప్రభుత్వం.
మధ్యం ప్రదేశ్. అవును.
అటువంటి స్టేజ్ నుంచి ఈరోజు అంటే ఆ రోజు పోలీసులు కూడా నోరు విప్పటానికి లేదు, ఏ కేసులు కట్టమన్నా కూడా కట్టే స్థితిలో అప్పుడు పోలీసులు లేరు. మీరు తెనాలి, గుంటూరు, ముఖ్యంగా ఇలాంటి చోట్ల చూసుకుంటే తెనాలిలో ఎస్పెషల్లీ ఎప్పుడు చూసినా రోజు ఈ గంజాయి తాగి యువత వాళ్ళు ఆడవాళ్ళని అంటే బంగారం ఆభరణాలు దొంగిలించటం, వాళ్ళ మీద దాడి చేయడం, తర్వాత ఆడపిల్లల్ని ఏడిపించటం, ఇలా రకరకాలన్నమాట. వాళ్ళు తాగి రోడ్డు మీదకి వచ్చి ఎవరిని పడితే వాళ్ళని విచక్షణారహితంగా కొట్టడం, ఇవన్నీ చేశారు. సో చేసినప్పుడు వీళ్ళందరూ కూడా అంటే తల్లిదండ్రులు కూడా బాధతోటి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్నా కూడా ఎవరు ఎఫ్ఐఆర్ తీసుకోలేదు. అప్పుడు అంటే ఇక్కడ ఒక వర్గం వాళ్ళు అన్నట్టుగా కాకుండా ఇక్కడ కులాలు మతాలు కాదు. సో ఎవరైనా కూడా ఈ రకంగా ఉంటే ఎవడు పట్టించుకోవాలా. ముఖ్యంగా దళిత యువకుడు ఒక అతన్ని చంపేస్తే కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎఫ్ఐఆర్ నమోదు చేయమంటే కూడా చేయలేదు. అప్పుడు ఎంఆర్పిఎస్ తరఫున కూడా ఎవరూ వెళ్ళి పోరాడలేదు, ఏ దళిత సంఘాలు ముందుకు రాలేదు అని వాళ్ళ అమ్మా నాన్నలు ఇప్పటికీ కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నారు. మరోపక్క ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే ఈ ప్రభుత్వం వచ్చాక పోలీసుల్లో మార్పు వచ్చింది, పోలీసులు సక్రమంగా పనిచేస్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు. ఇకపోతే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఇప్పుడు గుంటూరులో ఒక నలుగురు యువతను కొడుతూ ఒక పోలీస్ కనిపిస్తున్నాడు ఒక వీడియోలో, వాళ్ళ కాళ్ళ మీద కొడుతూ.
అవును.
అది అంటే మనం తెలియకుండా పోలీసుల్ని మనం నిందించకూడదు, తెలియకుండా మనం పోలీసులు నిందించకూడదు. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు ఎవరైతే గంజాయి తాగి అల్లరి చేసినా, మొన్న ఒక చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్ని ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో కిరణు, తర్వాత కరీముల్లా, ఇంకో ఇద్దరు పేర్లు వచ్చాయి, మొత్తం నలుగురు పిల్లలు వాళ్ళు గంజాయి మత్తులో కానిస్టేబుల్ని కొట్టారు వాళ్ళు. మరి అలాంటి వాళ్ళని ఏం చేయాలండి? వదిలేయాలా? ఇప్పుడు తల్లిదండ్రులు కొట్టడానికి లేదు, ఉపాధ్యాయులు కొట్టడానికి లేదు, పోలీసులు కొట్టడానికి లేదంటే యువత ఏం చేస్తారు? గంజాయి తాగేసి, గంజాయి చాక్లెట్స్ తినేసి, గత ప్రభుత్వం అన్నీ రెడీ చేసి పెట్టినవి ఇవన్నీ తిని తాగి వాళ్ళు ఆడపిల్లల్ని ఏడిపిస్తారా?
కదా, లేకపోతే రోడ్డున వచ్చే పోయే వాళ్ళని కొడతారా? అంటే ఒక పోలీసుని కొడతారా వాళ్ళు? అలాంటి వాళ్ళని ఉపేక్షించద్దు. మనం చెప్పేది అది. అసలు ఆలోచించద్దు. మక్కలు విరగదనడం అంటారు చూడండి, అట్లా చెయ్యాలి, వాళ్ళని బుద్ధి రావాలి. ఇప్పుడు అదే ఆ పోలీస్ చేశారు. సో ఇవాళ గుంటూరు సిఐ కూడా అదే చెప్పారు, ఇది మొత్తం మేము విచారణ జరిపించాము, ఇది జరిగింది. అతన్ని చంపడానికి కూడా ప్రయత్నించారు. మళ్ళీ అతను కొట్టినందుకు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ని చంపడానికి వాళ్ళు ప్రయత్నించారు. తప్పు కదా. కాబట్టి ఇవాళ మీకు గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేస్తామని మహానాడులో నిన్న లోకేష్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, సామాన్యులు మాట్లాడారు. అంటే 5 సంవత్సరాలు ఒక గంజాయి మత్తులో తూగిన చిన్న పిల్లలు కావచ్చు, అంటే బడికెళ్ళే పిల్లలు కావచ్చు, లేదు యువత కావచ్చు, ఎవరైనా పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళు మెడికల్ షాప్స్లో కొనుక్కోవటం. మీకు గుర్తుంటే కనుక చాక్లెట్స్ కూడా, గంజాయి చాక్లెట్స్ కూడా అమ్మారు.
అవును.
చూడటానికి మామూలు చాక్లెట్ లాగానే ఉంటుంది. సో మీకు గంజాయికి సంబంధించి కంటైనర్స్ కూడా వచ్చాయి కదా. ఒక కంటైనర్ తాడేపల్లికి కూడా వెళ్ళింది అప్పట్లో. కాబట్టి ఇవాళ మీకు గంజాయి రహిత రాష్ట్రంగా చేయటానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుందండి. అందులో భాగంగా పోలీసులు కూడా చాలా సక్రమంగా పనిచేస్తున్నారు. పోలీసుల తీరును తప్పుపట్టడానికి లేదు. అవసరమైతే ఆ పిల్లల్ని కొట్టి వాళ్ళ మీద కేసు పెట్టి జైల్లో పెట్టాలి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా గత 5 సంవత్సరాల్లో వాళ్ళు మానసికంగా పడ్డ వేదనకి ఇవాళ ఒక జవాబు దొరుకుతుంది. ఎందుకంటే అప్పుడు ఎవరు కేసులు తీసుకునే వాళ్ళు లేరు, పిల్లల్ని ఏం చేయాలో తెలియదు, ఈ గంజాయిని అరికట్టే వాళ్ళు లేరు, అది విచ్చలవిడిగా దొరికేది. మీకు గుర్తుంటే కనుకైతే కూరగాయల్లాగా బళ్ళ మీద అమ్మారు, రోడ్డు మీద.
అసలు ఈ గంజాయి లాంటి డ్రగ్స్ అంతా ఎక్కడి నుండి సప్లై అవుతుంది? అండ్ దీని వెనకాల ఎవరెవరు ఉండొచ్చు? అండ్ ఎవరైనా పొలిటీషియన్స్ కానివ్వండి, అంటే ఎవరి సపోర్ట్ ఉండొచ్చు దీని వెనకాల?
ఖచ్చితంగా రాజకీయ నాయకుల సపోర్ట్ అప్పట్లో ఉందండి. మీకు అసలు ఉత్తరాంధ్రలో అయితే ఎంత సాగు చేశారు, 11,000 ఎకరాల్లోనే ఎంతో అప్పుడు గంజాయి సాగు చేశారు. ఇప్పుడు దాన్ని ఆ సాగును తీసేసి ఇప్పుడు అరకు కాఫీని సాగు చేస్తూ ఇవాళ అరకు కాఫీకి ఒక బ్రాండ్ ఇమేజ్ వచ్చింది because of Chandrababu Naidu గారు. నరేంద్ర మోదీ గారు కూడా ప్రస్తావించడం జరిగింది. సో దీన్ని బట్టి మనకి మార్పు అనేది మొదలైందని అర్థమవుతుంది. కాబట్టి ఇట్లాంటి మార్పు రావాలి. యువత వాళ్ళు ఇలా మత్తు పదార్థాలకి అలవాటు పడకుండా వాళ్ళు జీవితంలో సాధించాల్సినవి చాలా ఉన్నాయండి.
అవును.
తల్లిదండ్రులకి మానసిక క్షోభ కలిగించడం కాదు, తల్లిదండ్రులని మానసికంగా ఆనందపరచాలి వాళ్ళు. కాబట్టి ఇవాళ పోలీసుల తీరు ప్రశంసనీయమండి. పోలీసుల్ని మనం విమర్శించద్దు ఇలాంటి విషయాల్లో. పోలీసులు సక్రమంగా పనిచేస్తున్నారని మనం అందరం కూడా మెచ్చుకోవాలి. వాళ్ళని ఇలాంటి విషయాల్లో మనం పోలీసుల్ని ఎంకరేజ్ చేయాలి. ఇలాంటి తప్పు చేసే యువతని మనం పట్టివ్వాలి పోలీసులకి. తల్లిదండ్రులైనా సరే పరువు పోతుంది, లేకపోతే నా పిల్లాడేదో అయిపోతాడు, ఏమీ అవడు. అలాంటి వాళ్ళని ఇప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్స్ ఎన్ని పెట్టలేదు.
అవును.
నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. నేను ఇంకొకటి కూడా అన్నాను, ఇప్పుడు ఈ రిషికొండలో ఏదైతే కట్టించాడో భవనాలు, వాటిని అసలు రిహాబిలిటేషన్ సెంటర్స్గా మార్చేయచ్చు నన్ను అడిగితే.
మంచి రిహాబిలిటేషన్, ఎందుకంటే అటు సైడ్ ఉత్తరాంధ్రలోనే మీకు ఎక్కువ ఈ గంజాయి ఇదంతా ఉంది కాబట్టి మొత్తం అంటే గుంటూరు నుంచి ఎవరున్నా కూడా అక్కడ చేర్చి వాళ్ళని మానసికంగా ఆరోగ్యవంతులు చేసి వాళ్ళని బయటికి పంపిస్తే బాగుంటుంది. అంటే రిషికొండను ఏం చేయాలి ఆ ప్యాలెస్ని అనుకున్నారు కాబట్టి మనం ఒక ఆలోచన అంతే. కాబట్టి ఈ ప్రభుత్వం చాలా సక్రమంగా పనిచేస్తోందండి. రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టారు. యువతని మంచి మార్గం వైపు పెట్టడానికి, వాళ్ళకు ఉపాధి కల్పించడానికి, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తోంది, కూటమి ప్రభుత్వం కాబట్టి, తెలుగుదేశం కూటమి. సో యువతకి మంచి రోజులు వచ్చాయని అనుకుందాము. పోలీసుల పనితీరు కూడా మనం బాగుపడిందని వాళ్ళని ప్రశంసిద్దాం.
కొన్ని కేసులలో మనం చూసినట్లయితే కనుక మైనర్స్ కూడా దొరుకుతూ ఉన్నారు దీన్ని.
మైనస్ ఏంటండి, చిన్న చిన్న పిల్లలు మీకు చాక్లెట్ అమ్ముతూ ఉంటే వాళ్ళ మత్తులో జోగుతూ వాళ్ళు చదువు లేదు, వాళ్ళకి ఫ్యూచర్ లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు.
అవును.
అమ్మాయిల్ని మానభంగాలు చేయటం, లేకపోతే పెద్దవాళ్ళ దగ్గర ఆభరణాలు దొంగిలించడం ఏంటండి ఇది? అసలు సాయంకాలం అయ్యేసరికి ఎవడేం చేస్తున్నాడో అర్థం కావట్లా. ఎంత దారుణం ఇది. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ నా దగ్గర డబ్బులు లేవు, నేను పార్టీనే నడపలేను, మీ సొంత డబ్బులు మీరు పెట్టుకోండి, మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది, వచ్చాక మీరు మీ డబ్బులు సంపాదించుకోవచ్చు అంటే ఏంటి, ఎలా సంపాదించుకుంటారు? ఇప్పుడేమో నువ్వు అన్యాయాలు చేయలేదు, అక్రమాలు చేయలేదు, నువ్వు స్కాములు చేయలేదు, నువ్వు మద్యం స్కామ్ చేయలేదు, ఏ కుంభకోణాలు చేయలేదు, కానీ నీ దగ్గర మాత్రం ఇన్ని వ్యాపారాలు ఉంటాయి. నువ్వు ఎన్ని కోట్లు నువ్వు ఇప్పుడు ట్యాక్స్ కట్టావో బయటకు తీస్తే అర్థమవుతుంది నీ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో.
అవును.
నీ పేరున ఎన్ని బిజినెస్లు ఉన్నాయి, సిమెంట్ బిజినెస్ ఉంది, లిక్కర్ బిజినెస్ ఉంది, మీకు పేపర్ ఉంది, ఛానల్ ఉంది, తర్వాత సరస్వతి పవర్ ఇవి ఉన్నాయి, పవర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మీకు ఇన్ని ఉండి నీ దగ్గర డబ్బులు లేవంటున్నావు, పార్టీ నడపలేనంటున్నావు. మళ్ళా ఏమీ చేయకుండా మరి వచ్చేసారి నేను వచ్చేస్తాను, మీరు ఇప్పుడు పార్టీని నడిపించుకోండి, ఎవరికి వాళ్ళు మీరు డబ్బులు పెట్టుకోండి, మీరు అప్పుడు సంపాదించుకోండి అంటే అప్పుడు మరి దందాలు చేసి సంపాదించాలా వీళ్ళు, మళ్ళీ స్కాములు చేసి సంపాదిస్తారా వీళ్ళు? అంటే ఆయన చెప్పేదానికి అర్థం లేని మాట అని చెప్తున్నాను నేను. అంటే ఆయన మాట్లాడింది అంత కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్రం ఈ రకంగా అవటానికి కారణం గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి మెయిన్ కారణం అండి. ఈరోజు బాగుపడ్డల్లో మాత్రం కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మిగిలిన మంత్రులు కావచ్చు, ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలోనూ పోలీసులు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. కాబట్టి త్వరలో గంజాయి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తుందని భావిస్తాను.
Thank you ma'am.
Thank you.